అందరికీ నమస్తే అండి. parvathijejamma గార్డెన్కు స్వాగతం. terrace garden కోసం అమెజాన్ నుంచి నేను ఏం తెప్పించుకున్నానో మీకు చూపించాలనుకుంటున్నానండి. ఇవి చాలా చాలా అవసరం. ఎందుకు అంటే కుండీలన్నీ కూడాను టెర్రస్కి ఆనుకునేలాగా ఉండకూడదు, ఎత్తుగా స్టాండ్లు ఉండాలి. టెర్రస్ నానిపోకుండా, టెర్రస్ డ్యామేజీ అవ్వకుండా మొక్కలు పెంచడం కూడా చాలా అవసరం అండి. మొక్కలు పెంచడం ఎంత అవసరమో టెర్రస్ పాడవకుండా కాపాడుకోవడం కూడా అంతే అవసరం అండి. అందుకోసమని చెప్పి నేను లాస్ట్ వీడియోలో పీవీసీ పైపులతోటి స్టాండ్లు ఎలా చేసుకోవాలో చూపించాను. అవి నాకు చాలా బాగా పనికొచ్చాయండి. అవే ఈ ఫోటోలో ఉన్న స్టాండ్లు. మీరు చూడకపోతే ఒకసారి ఆ వీడియో చూడండి. ఇంకా కొన్ని తక్కువయ్యాయి, అందుకోని నేను కొన్ని స్టాండ్లు తెప్పించుకున్నానండి. అవి కూడా నాకు చాలా బాగా ఉపయోగపడ్డాయి. అవి ఎలా ఉన్నాయి, ఎంత అయ్యాయో మీతో ఈరోజు షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. చూసేయండి మరి. చూసారా, terrace garden కోసం మొక్కల కోసం నేను అమెజాన్ నుంచి తెప్పించుకున్న స్టాండ్లు ఇవేనండి. ఇవి చాలా ఉపయోగంగా ఉన్నాయి, చాలా బరువు ఆపుతున్నాయి కూడాను. 10 స్టాండ్లు 700 రూపీస్ అయ్యాయండి. ఆఫర్లో 700 అయ్యింది. మామూలుగా అయితే ఇంకా కొంచెం ఎక్కువ అవుతుందేమో, కానీ చాలా బాగా ఉపయోగంగా ఉన్నాయండి. ఈ మోడల్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. మొక్కలు ఎక్కువ అయ్యాయండి. గార్డెన్ స్టార్ట్ చెయ్యాలే కానీ అవి అలా పెరిగిపోతూనే ఉంటాయండి. మనమేమీ కష్టపడక్కర్లేదు, ఒకటి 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 అలా యాడ్ అవుతూనే ఉంటాయి. మొక్కలేమో ఎక్కువ అయ్యాయి, స్టాండ్లు తక్కువ అయ్యాయి. టెర్రస్ పైన స్లాబ్ పాడవకుండా ఉండడం కోసం అని చెప్పి ఇవి కంపల్సరీ కదండి, అందుకోసమని ఇవి తెప్పించుకున్నాను. కొన్ని ముందు వీడియోలో పీవీసీ పైపులతో నేను స్టాండ్లు చేసుకున్నానండి. అవి కూడా చాలా బాగా ఉపయోగంగా ఉన్నాయి. ఒక్కసారి ఆ వీడియో కూడా చూడండి. ఎలా చెయ్యాలో, ఎలా తయారు చేసుకోవాలో, ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించానండి. అవి కూడా చాలా బాగా ఉపయోగంగా ఉన్నాయి. ఇదండి ఈరోజు వీడియో. ఇవేనండి నేను అమెజాన్లో తెప్పించుకున్న స్టాండ్లు. ఒకటే పెద్దది తీసుకునే కంటే ఇలా చిన్న చిన్నవి తీసుకుని ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోవచ్చు, ఎంత దూరంలో కావాలి అంటే అంత దూరంలో ఏర్పాటు చేసుకోవచ్చు అని ఇవి తీసుకున్నాను.
What is truth? What is untruth? It is not in the words that you speak. It is in the way you hold the life that you live.
నాకు చాలా బాగా నచ్చాయండి.
ఇంకా ఇవేమో నేను చేసుకున్న పీవీసీ స్టాండ్లు అండి.
Whether you are a crawling worm or a big human being, when sun comes up in the morning, it lights up everybody.
ఇవి కూడా చాలా బాగున్నాయి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. video చూసినందుకు ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ పెట్టండి. క్రొత్తగా చూస్తున్న వారు అయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you అండి.